తన దేశాన్ని కాపాడుకుందామా. అలాగనే మనము కూడా ఈ లోకంలో చాలామంది, ఒక అమ్మాయి, ఒక తల్లి తండ్రి ఇద్దరు గొడవలు ఆడుకుంటున్నారు. అంటే భార్యాభర్తలు గొడవ ఆడుకుంటున్నారు. ఆ అమ్మాయి ఒక ఆ అమ్మాయి దాదాపు తొమ్మిది సంవత్సరాలు ఉంటాయి ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి అంటే ఏడుస్తూ, అంటే వాళ్ళు గొడవ ఆడుకోవటం ఆ అమ్మాయికి ఎంతో బాధపడుతుంది, ఏడుస్తుంది. ఏడుస్తా సండే స్కూల్కి వెళ్తే పాస్టర్ గారు చెప్పాడంట, ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేస్తాడని. ఆ అమ్మాయి ఇక కూర్చొని, దేవా నా తండ్రిని మార్చు, నా తల్లిని మార్చని ఆ అమ్మాయి ఉపవాసం ఉండి ప్రార్థన చేసిందంట. వాళ్ళు గొడవలు ఆడుకోవడం ఎలాగుండారు తెలుసు, వాళ్ళిద్దరు విడిపోయే స్థితిలో ఉండారు. వాళ్ళ అమ్మ నాన్న, అమ్మాయి అమ్మ నాన్న అలాంటి స్థితిలో ఉండ అమ్మ అంటే ఉంటే, ఇప్పుడు వాళ్ళిద్దరు విడిపోయారంటే ఈ అమ్మాయికి తల్లి కలిపోతే తండ్రి ఉండరు, తండ్రి కలిపోతే తల్లి ఉండదు. అయినా కానీ ఈ అమ్మాయి ఏంటంటే నా యేసయ్య కార్యం చేస్తాడు అనని ఆ చిన్నపిల్ల నమ్మింది. నమ్మి ప్రార్థన చేసింది కాబట్టి వాళ్ళిద్దరు కూడా మారు మనసు పొంది బాప్టిజం పొంది వాళ్ళిద్దరు కూడా సేవకులు అవటం మొదలుపెట్టి సేవకులు అయ్యారంట. అందరూ సభ్యులు కొడదాం. ఒక చిన్న పిల్ల పా అంటే ఒక చిన్న అమ్మాయి ప్రార్థన ఎవరు ఆలకించాడు? దేవుడు ఆలకించాడు. ఈ లోకంలో చూడండి, చిన్న పెద్ద కాదండి దేవుడు కావాల్సింది మన హృదయం. దేవుడు అడుగుతాడు మన ప్రార్థన. నీకు సమస్య వచ్చిందా ప్రార్థన చేయి, నీకు కష్టం వచ్చిందా ప్రార్థన చేయి, నీకు రోగం వచ్చిందా ప్రార్థన చేయి, నీకు శ్రమలు ఉన్నాయా ప్రార్థన చేయి, నీకు అప్పుల బాధలతో బాధపడుతున్నావు ప్రార్థన చేయి, నీకు సంతానం లేదా ప్రార్థన చేయి. ప్రార్థన చేస్తే దేవుడు కార్యము చేస్తాడు. ఈ రేత్రి మీకు కార్యం జరుగునుగాక. హల్లెలూయా. నమ్మినవాడు చెప్పండి, నమ్మట నీ వలన అయితే సమస్తము సాధ్యమే. బైబిల్ చాలా ఉందండి, క్వశ్చన్లు ఇంకా ఉంటే చాలా ఉంది. ఎందుకంటే ఈ లోకంలో తగు మట్టుకుండమంటారు. యవనస్తుల పిల్లలు అంటే దేని బట్టి పరిశుద్ధులు అవుతారు? వాక్యం. ఇప్పుడు యవనస్తులకు వచ్చేలేక వాక్యాలు కాదు, సెల్లు ఎప్పుడు సెల్ ఫోన్లు మెసేజ్లు చేసుకోవటం, చెప్పండి, సెల్ ఫోన్లు చూడటం. ఇక వచ్చేలేక టెన్త్ తప్పటం, ఇంటర్ తప్పటం, డిగ్రీ కూడా సెల్ జాబ్. హల్లెలూయా. నిజమండి. చెల్లి మేనున్న బేమ చదువు మేను పెడితే పాస్ అవుతారు, పాస్ కారా? ఈ లోకం మేనున్న బేమ దేవుడు మేను పెడితే వాక్యం చదువుతూ ఉంటే పాస్ అవుతారు, తప్పుతారా? పాస్ అవుతారు. ఒక అంటే తల్లిదండ్రులు లేకపోయినా ఒక పేదరాలు అందరికి పనికిరాని అమ్మాయి ఒక దేశానికే రాణయ్యి తన దేశాన్ని రక్షించుకుంది అంటే దేవుడు ప్రణాళిక ఆమె ఆమెలో ఉంది అంటే ఆమె దేవుడందు భయము భక్తి కలిగి చిన్నపిల్ల కాని చిన్న అమ్మాయి కానించి నడిచింది కాబట్టి భక్తి కలిగి ఉంది.
అలా దేవుడు వాడుకున్నాడు. ఈ అమ్మాయి తల్లిదండ్రులు ఉండా చూడండి, తల్లిదండ్రులు ఉండా ఇడి సమాసాలకు వెళ్ళి చూడండి, ఇతర సమాసాలకు వెళ్ళి తన జీవితాన్నే పాడు చేసుకుంది. నిజం, చాలామంది కాలేజీలకి మనం పంపిస్తే కాలేజీలు పోకుండా సినిమాలకు వెళ్తున్నారు, కాలేజీలు బొమ్మను పంపిస్తే షికారులకు వెళ్తున్నారు. అదేమంటే ఇక్కడ దాకా ఇంకా మొహం పన్నీరు గుడ్డ కడతారు ఒకటి. హలేలయ. ఎవరిదే ఎవరు చూడకూడదు, ఊళ్ళో వాళ్ళు చూడకూడదు, తల్లిదండ్రులు చూడకూడదు, ఎవరు కూడా అగపడకూడదని కడతారు. ఇక ఏమవుతుంది, వాళ్ళ జీవితం పాడైపోతుంది తెలుసా, పాడైపోతుంది. ఇక్కడ నేను ఎందుకు చెబుతున్నామంటే యవనస్తులు ఎలాగ నడవాలి అంటే దేవుడు వాక్యం వల్ల, ప్రార్థన వల్ల. ప్రార్థన అంటే ఇక్కడ మీ తల్లిదండ్రులు కూడా నేను చెప్పేది ఏంటంటే బిడ్డలకి ప్రార్థన నేర్పండి, బిడ్డలకి వాక్యం నేర్పండి, బైబిల్ చదవటం నేర్పు నేర్పండి. వాళ్ళు ఎలాగవుతారంటే పెరిగినాక పెద్దోళ్ళు అయినాక దాని నుండి తొలగిపోరు. ఎలాగవుతారు? ఒక ఇస్తేరానిలాగా అవుతారు. వాళ్ళకి గనక వాళ్ళు చెప్పిన మాట గారాబంగా మనం పెంచామనుకో, గారాబంగా ఉండామనుకో, ఒక దీనాలాగా అవుతారు. కానీ మన బతుకు దీనాలాగా ఉండకూడదు, మన బిడ్డలు అలాగా ఉండకూడదు. ఏ ఏ తల్లిదండ్రులైనా కానీ బిడ్డ మంచిగా పెరగాలనుకుంటారా, చెడ్డగా పెరగాలనుకుంటారా? అబ్బాయిలైనా అమ్మాయిలైనా మంచోళ్ళుగా పెరగాల అంటే ఉండాలి అనుకుంటారు. అంటే మంచోళ్ళుగా ఉండాలి అనుకుంటే ఇప్పుడు నేను మీకు నేనేం చెబుతున్నానంటే, ఇప్పుడు మనం అందరం మన బిడ్డలు మంచోళ్ళుగా అంటే ఉండాలి అని కోరుకుంటున్నారు. కోరుకున్న వాళ్ళు చేయలేదండి, నా బిడ్డలు కూడా మంచిగా ఉండాలన్న వాళ్ళు. నేనేం అనలే, కొట్టనులే, చేయలేతండి. హల్లెలూయా, అందరూ హల్లెలూయా. ఇప్పుడు మీరందరూ చేయలేత్తారు నిజం. ఎందుకు? నా బిడ్డ అంటే నా బిడ్డలు ఏ అలవాటు లేకుండా, చెడు అలవాటు లేకుండా బాగుండాలని. ఈ లోకంలో మనందరము కూడా మనము కూడా మంచి వాళ్ళుగా ఉండాలని కూడా దేవుడు ఆశ. నిజం. ఈ లోకంలో నువ్వు కానీ నేను కానీ మనందరూ కూడా, స్త్రీలు కానీ పురుషులు కానీ, ఈ లోకంలో ప్రపంచంలో ప్రతి వాళ్ళు ఈ మైక్ శబ్దం ద్వారాగా, యూట్యూబ్ ఫేస్బుక్ ద్వారా కావచ్చు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు కావచ్చు, వినే వాళ్ళందరిలో కూడా దేవుడు కోరుకుంది ఏందో తెలుసా? మీరందరూ కూడా మీరిచ్చే కానుకలుగా దేవుడు కావాల్సింది, మీరిచ్చే బహుమతిగా అది కావాల్సింది. దేవుడు కోరుకుంది తెలుసు తెలుసా? నేను పరిశుద్ధుడిని కనుక మీరు పరిశుద్ధులై ఉండండి. అందరూ సభ్యులు కొడదాం. దేవుడు కో కోరుకుందదండి, నేను పరిశుద్ధుడిని కనుక మీరు పరిశుద్ధులై ఉండండి. ఈ లోకంలో చాలామంది ప్రార్థనకి దే అంటే దేవుడి సన్నిధికి ఎందుకు వెళ్తారంటే ఆ వెళ్తున్నాం వస్తున్నాం. దేనికి వెళ్తారంటే చెప్పండి, ఈ లోకంలో కొంతమంది రకరకాల మనుషులు ఉండారు. యేసు ప్రభు దేనికోసం వచ్చాడంటే ఈ లోకం కోసం, నశించిపోతున్న వాళ్ళ కోసం ఈ లోకానికి వచ్చాడు. నశించిపోతున్న వాళ్ళు ఎవరంటే మనందరమే. ఒక బిడ్డ, మనం బిడ్డలు ఎలాగ మంచిగా ఉండాలని, ఏ తల్లి కానీ తండ్రి కానీ నా బిడ్డ దొంగగానో అబద్ధికుడుగానో మోసగాడుగానో అలాగ ఉండకూడదని కోరుకుంటాడు. యేసు ప్రభు కూడా సేమ్ మనందరం ఆయన బిడ్డలం, ఆయన కలుగు చేసిన బిడ్డలం. కొంతమంది దేవుడు లేడంటాడు. దేవుడు లేడు అన్న వాళ్ళు కూడా నేను చెబుతాను ఏనండి, దేవుడు ఉండాడు. ఎందుకు అంటే భూమి ఒక ఇల్లు కట్టాడంటే ఒక మేస్త్రి కట్టాడు. ఈ లోకంలో ఇవన్నీ తయారు చేసినట్టు ఒక మనిషి కరెంటు తయారు చేసింది. సమస్తం కట్టిన వాడు కూడా దేవుడు ఒకడు ఉన్నాడు. భూమి ఆకాశం కలుగు చేసింది దేవుడే, సూర్య చంద్రుల నక్షత్రాలను కలుగు చేసింది దేవుడే, ఇక్కడ స్త్రీగాను పురుషుడుగాను కలుగు చేసింది మనందరం కూడా దేవుడై ఉన్నాడు. అదే దేవుడు ఏమన్నాడు తెలుసా? చెప్పు, అదే దేవుడు ఏమన్నాడు తెలుసా? మీ అందరినీ కలుగు చేసి మీ అందరు నా బిడ్డలు కాబట్టి మీ అందరి కోసము ఆయన ఏమయ్యాడంటే ఈ లోకానికి వచ్చి మనందరి కోసం పాపం కోసం బలైపోయిన దేవుడు యేసుక్రీస్తు ఒక్కడే. అందరూ సభలు కొడదాం.